పేద మధ్యతరగతి ప్రజలకు మేలు చేసేలా జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తీసుకోవడం సంతోషదాయకమని బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయంతో పేద కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు. గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పాలనలో పెరిగిన పన్నులు, ధరలతో ఇబ్బందులు పడుతున్న సామాన్య పేద ప్రజలకు జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం ప్రజలకు మోడీ ఇచ్చిన కానుక అని అన్నారు. పేదల అభ్యున్నతి పట్ల మోడీ ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు ఇది నిదర్శనమని అన్నారు. జీఎస్టీ తగ్గింపుతో దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. చాలా వస్తువులపై జీఎస్టీని తగ్గించడం, మరికొన్ని వస్తువులపై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయడం పట్ల ఆయా వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయని, ఇది పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో లాభం చేకూరుస్తుందని తెలిపారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న మోడీ ప్రభుత్వానికి ప్రజలంతా అండగా నిలవాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు గోలి ప్రభాకర్, బీపంకి జగ్జీవన్ రామ్, చింత శివరామకృష్ణ తదితరులు ఉన్నారు.
ఈ యొక్క హిందూ పండుగలు వినాయక చవితి కావచ్చు, బతుకమ్మ పండుగ కావచ్చు, దసరా, దీపావళి కానుక మన నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగింది. మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం జిఎస్టీని సులభం చేస్తూ మరి పేద రైతులు మరియు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఊరట కలిగించేటటువంటి నిర్ణయాలు తీసుకున్నది. దీనికి దేశవ్యాప్తంగా మరి తెలంగాణ నల్గొండ జిల్లాలో కూడా మరి అన్ని వర్గాల ప్రజలు కూడా దీన్ని స్వాగతిస్తూ నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని మరి సమర్థిస్తూ మద్దతు తెలిపినటువంటి తరుణంలో మనము ఏవైతే దినసరి అవసరాల వస్తువులు మరి గృహ వినియోగ వస్తువులన్నింటినీ కూడా వారి ధరలు తగ్గించడం వల్ల మరి పేద కుటుంబాలకి ఇది నిజమైన బహుమతిగా ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పాలనలో ఆ రోజు పెరిగినటువంటి ధరలు, పెరిగిన పన్నుల భారాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి సామాన్య ప్రజలకి మరి మోదీ గారు ఇచ్చినటువంటి ఒక బహుమతి చాలా గొప్పది. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, పేదల అభ్యున్నతి పట్ల మోదీ గారి ప్రభుత్వము నిబద్ధతకు ఏ రకమైనటువంటి ఒక నిజమైన రిజల్ట్ ఇచ్చిందో మనందరం కూడా గమనించాలి. ఇది పూర్తిగా పేద మధ్యతరగతి కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని, పేదలను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి గొప్ప జిఎస్టీ రిఫార్మ్స్ ఇవన్నీ కూడా. మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చాలా డిసిప్లిన్డ్గా, చాలా జాగ్రత్తగా ఈరోజు పేదరికాన్ని దేశం నుండి నిర్మూలించాలి. ఈరోజు అగ్రదేశమైనటువంటి అమెరికా అనేక ఆంక్షలు పెడతా ఉన్నా కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎక్కడా కూడా జంకకుండా, ఎక్కడా కూడా మరి ఒక భయపడకుండా ఈరోజు ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక అత్య ఉన్నత స్థాయిలో ఉంచాలి. ఒక vision two thousand forty seven ఏదైతే నరేంద్ర మోదీ గారు చెప్తా ఉంటారో దాంట్లో భాగంగా ఈరోజు మనకి ఈరోజు పేద ప్రజలకు కావచ్చు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరికీ కూడా ఈ యొక్క పండుగల బహుమతి ఇచ్చినటువంటి నరేంద్ర మోదీ గారిని అభినందిస్తూ ఈ యొక్క ప్రెస్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.